కృప, గ్రేస్, దైవకృప శక్తి మాటలో చెప్పలేకపోతాం. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్ కృప తం అహం వందే పరమానంద మాధవం అని శ్లోకం. ఈ పరమానంద మాధవుడి కృప ఎట్లాంటిదంటే మాటలేని మూగవాడిని వదరుబోతుగా చేయగలదు, వాచాళుగా చేయగలదు. కుంటివాడి చేత ఒక పెద్ద పర్వతాన్ని, గిరిని కూడా దాటేట్టుగా చేయగలదు. అంత శక్తివంతంగా ఉంటుంది. అటువంటి మాధవుడికి నేను నమస్కారం చేస్తున్నాను అని చెప్పి శ్లోకం ఉంటుంది. జీవితంలో ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం, అసాధ్యం అనుకున్న విషయాలు సడన్గా మనకి తెలియకుండానే మంచిగా జరుగుతాయి. మృత్యుముఖంలోకి వెళ్ళిన వాళ్ళు బయటకు వస్తూ ఉంటారు. అదేవిధంగా దాటలేం అనుకున్న కష్టాలు మన శక్తితోటి సడన్గా దాటుతాయి. అట్లాంటి కృప అనేది, గ్రేస్ అనేటువంటిది దైవం ద్వారా ప్రసాదింపబడేది. ఎప్పుడూ కూడా మనం కృతజ్ఞతతోటి శరణాగతి చేస్తే ఆ కృప మనకు అందేటువంటి అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి, దైవకృప అనేటువంటిది చాలా ముఖ్యం. Divine grace is most important in our life. We should be always aware of that and live in that awareness.